కుట్టి, అంకుల్ కోసం ఎంతసేపని వెయిట్ చేస్తావు? నా మాట విని కేక్ కట్ చేయి.
అంకుల్ తప్పకుండా వస్తారు టీచర్, నాకు ప్రామిస్ కూడా చేశారు.
ఎక్కడికి వెళ్ళాడు?
విశ్రమించండి నాయన.
లేట్ అవుతుంది కుట్టి, కేక్ కట్ చేయి
అంకుల్ వస్తేనే కేక్ కట్ చేస్తాను.
ప్లీజ్ రా.
నాకు బర్త్డే వద్దు, ఏమొద్దు.
ఏయ్ ఏ ఆగు. ఏయ్ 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 రాజా నువ్వా? నిన్ను ఏయ్ అయిపోయా.
ఏయ్. ఏయ్. ఆ. ఏయ్.
తీరా బండి పక్కకు పార్క్ చేయి. తీరా పేపర్లు.
నమస్తే అన్న.
పేపర్లు
ఇంటి లోపల లేడీస్ ఉన్నారు, దిగబెట్టి వచ్చి పేపర్
పగిలిపోద్ది. తీపేతి.
అరేరే చూపిస్తారు, ఎక్కడికైనా పారిపోతామా? చూపించు.
చూపిస్తా
సార్. ఇది దొంగ సార్.
వీడా వీడో పెద్ద ఫోర్ ట్వంటీ.
సార్ మీరేం మాట్లాడుతున్నారో మీకు తెలుసా?
తెలుసా, మా వీడో పెద్ద ఫోర్ ట్వంటీ. వాడికి నీకేంటి సంబంధం? ఈ కారు మిస్ అయినట్టు ఆల్రెడీ మా స్టేషన్ లో కంప్లైంట్ ఉంది. ఈ కారును సీజ్ చేసి వీటిని అరెస్ట్ చేయండి.
సారీ జాను, నిన్న చిన్న పనుండి పాప బర్త్డే మిస్ అయింది.
ఏ కారు దొంగిలించడానికి వెళ్ళావు? షాక్ అయ్యావా? నీ చరిత్ర మొత్తం నాకు తెలుసు.
ఎప్పుడు గిట్ల కొట్టుకొచ్చిన కారులోనే మాకు లిఫ్ట్ ఇచ్చేటోడివా రాజా?
అబద్ధం అప్పుడప్పుడు నిజం అవ్వచ్చు, కానీ నిజం ఎప్పుడూ అబద్ధం కాదు.
అది కాదు జాను.
ఈ జన్మలో నన్ను కలవాలని ట్రై చేయకు.
జాను, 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 నేను చెప్పేది విను.
చెప్పరా, ఇంకా ఎన్ని కార్లు కొట్టేశావు? చెప్పరా, చెప్పు, చెప్పరా.
మంచినీళ్ళు తెప్పించవా?
అలాగే సార్. ఏయ్, మంచినీళ్ళు తీసుకురావా? చెప్పరా, వాడికి నీకు సంబంధం ఏంటి?
ఎన్ని కార్లు కొట్టేశారు చెప్పు, చెప్పరా
బిర్యానీ తెచ్చారా?
సార్? ఏయ్, బిర్యానీ ప్యాకెట్ పెట్టరావయా? చెప్పరా, చెప్పు, చెప్పు, చెప్పే, చెప్పు, నిన్ను చెప్పరా.
మినరల్ వాటర్ ఎక్కడా?
మినరల్ వాటరా? ఎవరు సార్ ఆయన అంత మర్యాద చేస్తున్నారు?
నీలాగా చీప్గా దొంగ అనుకున్నావా? నాలుగు మర్డర్లు చేశాడు.
నాలుగు మటర్లు చేస్తే అంత మర్యాద? దొంగలకు మర్యాద లేదా? దొంగలంటే మీకు అంత చీపైపోయారా? ఈ భాగ్యనగరంలో చార్లీ శోభరాజ్ని, బిన్ లాడన్ని మనుషులుగా గుర్తించలేదు సరే, కనీసం దొంగలైన దొరలా గుర్తించవచ్చు కదా.
వాడు మా మర్యాదలు నచ్చలేదని పదిసార్లు సెల్లోంచి పారిపోయాడు. రెండు సార్లు మా ఎస్ఐ గారిని సస్పెండ్ చేశారు.
అర్థమైంది, అర్థమైంది సార్. ఏయ్, మీలాంటి వాళ్ళ దగ్గర పట్టుబడే వాళ్ళకన్నా పారిపోయే వాళ్ళకి విలువ ఎక్కువ ఉంది సార్.
వంద కోట్లు, వంద కోట్లు, వంద కోట్లు. బాబాను ఎవడో చంపేశాడ్రా. మనోళ్ళందరినీ అర్జెంటుగా పిలిపించి వెంటనే మీటింగ్ అరేంజ్ చేయి.
రాజా, నువ్వా?
రే ఏమైందిరా, ఎందుకు పరిగెడుతున్నావు?
ఎక్కడికి వెళ్ళారు ఎన్ని రోజులు? నన్ను పోలీసులు పట్టుకున్నారా? నేనేదో కష్టపడి తప్పించుకున్నాను అనుకో, కానీ జానుకు నీ విషయం తెలిసిపోయిందిరా. రాయ్, అసలు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావురా?
మొత్తం డబ్బంతా పోయిందిరా.
వంద కోట్లు పోయాయా?
బాబా కూడా చచ్చిపోయాడురా.
బాబా చచ్చిపోయాడా?
ఏమోరా, ఎవరో బాబాని చంపేసి మొత్తం డబ్బంతా కొట్టేశారు.
మళ్ళీ పదిగట్టు ఫోన్ చేస్తాడు రా. హలో, అన్నా, బాబా
ఏ రాణి, బాబా చచ్చిపోయాడు. చంపేశారు. జగ్గుబాయ్ చెప్పాడు. ఆ రాజాగారిని తీసుకుని తొందరగా రా.
ఆ పంపిస్తానా? బాబు జగ్గు బయట తీసుకుని రమ్మన్నాడంట. మళ్ళీ మధుగడి ఫోను. నువ్వు వెళ్ళరా బాబు, బతుకుంటే పటాలు నమ్ముకుంటారా. నేను లేడని చెప్పు, చచ్చిపోని చెప్పు, నేను చెప్పు.
రే రాణి, ఏయ్
ప్రతి అడ్డమైన వెధవలకి పైసా పైసా కూడబెట్టింది, అది మొత్తం తప్పింది.
కష్టపడి కొకైన్ సప్లై చేసి సంపాదించాను. కొట్టుకుపోయాడు నా కొడుకు.
అరే బీహార్ నుంచి బందూకులు బుల్లెట్లు అమ్మి తీసుకొచ్చిన పైసలు పూరా మిట్టి మేమిలదే సాలా.
భయ్యా, మీ అందరూ ఓకే భయ్యా, అవి మీ డబ్బులు. నేను ఆ పెద్దాని పైసలు తెచ్చా. ఇప్పుడు ఏమైందని చెప్పాలో ఏమో నాకేం సమజైతలేదు.
అరే ఓడ్రా భయ్యుడు.
దొంగ అయితే పైసలు మాత్రమే తీసుకుపోయేటోడు, ప్రాణం ఎందుకు తీస్తాడు? ఇది మనకి బాగా తెలిసినాడు పని అయి ఉంటుంది. ఈ విషయం మనకెక్కడ తెలుస్తుందన్న భయంతో శాల్తీని లేపేశాడు.
నువ్వు బాగా తెలివైనడివి కదా, నువ్వే కనిపెట్టాలి.
పోనీ పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరన్నా?
పోలీసులు కాదు, నక్సలైట్లు కాదు, వాళ్ళైతే చెప్పి చేస్తారు, లేదా చేసైనా చెప్తారు.
వంద కోట్లు కొట్టేశాడన్నా. వాడెవడో గానీ చాలా పెద్ద దెబ్బేశాడు. మనం పోలీస్ కంప్లైంట్ ఇద్దాం.
మన దగ్గర ఇంకా బ్యాలెన్స్ ఏమైనా ఉంటే వచ్చి మొత్తం ఊడ్చుకుపోతారా. అది బ్లాక్ అమౌంట్ రా.
కట్టుకున్నాడు పోయాక కడుపు వచ్చినట్టుంది మన పరిస్థితి. అబార్షన్ చేస్తే తల్లికి ప్రాబ్లం, బిడ్డను ఉంచుకుంటే ఫ్యామిలీకి ప్రాబ్లం.
ఏం కొట్టాడన్నా, మొత్తు దిగిపోయింది కదా.
ఎమోషనల్ గా ఉన్నప్పుడు కామెడీలు చేయకు, మండుద్ది. మనమంతా ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పోలీసుల కళ్ళు ఇప్పుడు మన మీదుంటాయి. రాకెట్ విషయం బయటకొచ్చిందో అందరం లోపలుంటాం. అసలే ఇప్పుడు వచ్చిన ఏసీపీ చాలా స్ట్రాంగ్, బీ కేర్ఫుల్.
వదలను, మిస్ అయిపోయారు సాలేగాళ్ళు. ఒక్కడు దొరికినా వదిలిపెట్టను. ఎస్, దేవుడి చేతిలో ఖడ్గంలాగా వెంటాడి వేటాడి చంపుతా నా కొడుకుల్ని.
ఇదేంటి మనతో గొడవ పడ్డాక ఒక్కతే తిరుగుతుంది? హలో మేడం, ఏంటి మిస్ అవుతున్నావా? ఒక్కదానే నుంచొని బాధపడుతున్నావు?
అవతలి వాళ్ళ బాధ నీకు అనవసరం, నీకు డబ్బే ముఖ్యం కదా. నువ్వు డబ్బు కోసం ఏమైనా చేస్తావు, ఎవరు ఎలా పోతే నీకే.
అవునే, నాకు పైసానే పరమాత్మ. నాకు డబ్బే కావాలి, డబ్బు కోసం ఏమైనా చేస్తాను. నేనే కాదు, మొత్తం ప్రపంచం డబ్బు కోసమే బతుకుతోంది. ఇక్కడ అందరూ వసూళ్లు చేయడంలో రాజాలే. జబ్బు చేస్తే అయ్యా కాపాడండి అని హాస్పిటల్కి పరిగెడతావా? హాస్పిటల్ రేంజ్ బట్టి ఫీజు మారుతాయి, డబ్బులు తీసుకోకుండా వైద్యం చేస్తారా? వాళ్ళు వసూలు రాజాలు కదా. నువ్వు రోజు ఆటో ఎక్కుతావు, పగలొక రేటు, రాత్రి ఒక రేటు, వర్షం పడితే ఒక రేటు, బంద్ జరిగితే ఒక రేటు. ఇలా అవసరం బట్టి రేటు పెంచి డబ్బులు వసూలు చేస్తాడు ఆటో వాడు. వాడు వసూలు రాజా కదా. ఓట్లు అమ్ముకుంటున్న ఓటర్లు వసూలు రాజులు కాదా? గెలిచాక రోడ్లు బ్రిడ్జ్లు అంటూ కోట్లు కొల్లగొడుతున్న రాజకీయ నాయకులు వసూలు రాజులు కాదా? అంతెందుకు, గుడికి వెళ్తావా? కొబ్బరికాయ కొనాలంటే ఓ రేటు, కొట్టాలంటే ఓ రేటు, పూజకో రేటు, ప్రసాదానికో రేటు. ఆరతి పళ్ళలో పది రూపాయలు పెడితే గానీ మీ పూజారి నెత్తి మీద శటకోపం కూడా పెట్టడు. పైగా హుండీలోనే కానుకలన్నీ వేయండి అని పెద్ద పెద్ద బోర్డులు. మీ పూజారులు వసూలు రాజులు కాదా? గుళ్ళను కలెక్షన్ ఆఫీసులు చేసిన మీ దేవుడు వసూలు రాజా కాదా?
బాబు ధర్మం చేయండి బాబయ్య. అయ్యా వందేళ్ళు వర్దిలు బాబయ్య.
చూడు, వందేసేనా వందేళ్లు వర్దిల్లమన్నాడు. అదే వెయ్యేస్తే వెయ్యేళ్ళు అనేవాడు. ముష్టేస్తే పొగుడతాడు, లేకపోతే తిడతాడు. వాడు వసూలు రాజా కదా. అంతెందుకు, జనరల్ బజార్లో పరిస్థితి, కష్టపడి పంట పండించిన రైతుల దగ్గర మార్కెట్ బాలేదని సరుకులు తక్కువ రేటుకు కొంటారు. అదే సరుకుల్ని డీజిల్ రేటు పెరిగిపోయిందని ఎక్కువ రేట్లకి జనాలకు అమ్మేస్తారు. వాళ్ళు వసూలు రాజాలు కదా. ఈ ప్రపంచంలో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ వసూలు రాజాలే. నేను అంతే.
నిన్ను నువ్వు బాగా సమర్థించుకుంటున్నావా? నువ్వు మారు.
సరే, నా సంగతి వదిలే, కాసేపు అమ్మాయిల గురించి మాట్లాడుకుందాం. అమ్మాయిలు పెళ్లి సంబంధంకి వెళ్ళినప్పుడు ఏం ఎంక్వైరీ చేస్తున్నారు? అబ్బాయి మంచోడా కాదా, వాడి ఫ్యామిలీ మంచిదా కాదా అనే? లేదుగా. వాడు ఎంత సంపాదిస్తున్నాడు, వాడి తాతలకి ఎంత వస్తుంది, ఎలా సంపాదిస్తున్నాడు, ఇదేగా మీరు ఎంక్వైరీ చేసేది. మామ పెళ్లికి ఎంత ఖర్చు పెడతాడా, మొగుడు షాపింగ్ బిల్ అన్ని కడతాడా, వారానికి వచ్చి చీర కొని పెడతాడా లేదా అని ఆలోచించే అమ్మాయిలంతా వసూలు రాళ్ళు కదా.
అవి పెద్దవాళ్ళు తీసుకునే జాగ్రత్తలు.
ఓహో, మరి నీ సంగతి ఏంటి? ఆ రోజు పబ్లో సాఫ్ట్వేర్ రోడ్కి ఏం క్లాస్ పీకావు? ఆఫ్టర్ ఆల్ పది లక్షలు సంపాదిస్తాను నువ్వు పార్ట్నర్గా పనికిరావని చెప్పావు. మరి నువ్వు వసూలు రానివి కదా?
ఎవడో పరిచయం లేని గొట్టంగాడొచ్చి కప్పు చిప్ప అని నోటికొచ్చినట్టు వాగుతుంటే వింటూ కూర్చోవాలా? అందుకే క్లాస్ పీకాను.
ఆహా,
అండ్ బై the way, నీలాంటి దొంగకి క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు.
అవునే దొంగనే. కానీ ఆ రోజు జ్యువెలరీ షాప్ అద్దం పగలగొట్టి నీకు రింగ్ పెట్టినప్పుడు హాయ్ అని పెట్టుకుని వెళ్ళిపోయావే, ఆ రోజు అడగాలనిపించలేదా నేను దొంగనని?
ఓకే, మన దారులు వేరు.
ఓయ్ రాజాబాయ్.
అలా ఆడేవిడండి, నా పేరు గొర్రెలు గోవిందం.
హా రాజాబాయ్,
మొన్న ఉంగరాల మటర్ జరిగింది కదా, ఆ పక్కెమ్మటే నాకు ఈ ఫోన్ దొరికింది. మీ వాళ్ళు ఎవరైనా వచ్చారంటే మీ ఫోన్ మీకు ఇచ్చేస్తాను.
ఈడు ఈడనే ఉన్నాడు. ఈడి ఫోన్ ఆడికెట్లా పోయింది? అంటే ఉంగరాల బాబాని ఖతం చేసింది గీసాలేగాడా. మాకి నై చోడతా సాలేకో.
అరే ఏం నజీర్ బాయ్, హాయ్ ఇట్లా చెప్తారా? దించు.
బాబాని ఖతం చేసి పైసలు మొత్తం సౌ కరోడ్ వంద కోట్లు నొక్కేస్తావే. మజాక్ చేస్తున్నావా? అవలగలమనుకున్నావే.
ఏయ్, నేను డబ్బులు కొట్టేయడం ఏంటి? నా డబ్బులు కూడా పోయినాయి. ఏం మాట్లాడుతున్నావు?
నీకు ఇప్పుడే ఫోన్ చేసిన, కోదాడాలు ఎవడో లిఫ్ట్ చేసిండు. బాయ్ చనిపోయి నానే కదా బే.
నజీర్ బాయ్ నేను చెప్పేది విను.
చెప్ నిజిట్లా కాదురా, ఇప్పుడే బాయ్కి ఫోన్ చేస్తా.
నజీర్ బాయ్ ఫోన్ చేయకు, నేను చెప్పేది విను.
నిన్ను కీమా కీమా చేస్తాడు సార్.
నజీర్ బాయ్ ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుందా నా మాటిను. ఫోన్ చేయొద్దు నజీర్ బాయ్.
అబ్బే చెప్.
అరే నజీర్ భాయ్, ఎట్లా జరిగింది? రాత్రి కలిసి మందు కొట్టావునా?
ఎవడ్రా చంపింది?
ఎవడో మనకు తెలిసినోడే చేస్తున్నాడన్నా.
మనకు తెలిసినోడే తంబి.
అవునన్నా,
వాడిని వదలకూడదు.
పోలీసులు వస్తానన్నా, మనం ఇక్కడ ఉన్నా కరెక్ట్ కదండి.
గో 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 ఎరుబడి, ఎవరిక్కడ ఉండొద్దు.
ఎలా పోయిండు?
ఎవడో పాయింట్ బ్లాంక్లో బుల్లెట్ తల్లో కొట్టేశాడు సార్.
ఏ తుపాకీలకెంచి వచ్చింది గోలీ అని చెప్పుడు ఈజీ, కానీ ఎవని తుపాకీలకెంచి వచ్చిందో చెప్పుడే కష్టం. క్లూస్ ఏమన్నా దొరికినాయి?
బ్యాక్ ప్యాకెట్లో ఇరవై వేలు దొరికాయి sir. Almost two months salary sir.
మరి పైన పాకెట్ సంగతి ఏందో?
తెలిసిందా? Ten thousand sir.
పోయినోడు పైన ఏం ఖర్చు పెట్టుకుంటాడు రాబాయ్. సాయంత్రం పబ్బుకు పనికొస్తే ఉంచు. క్లూస్ సంగతి ఏంది?
సెల్ ఫోన్ దొరికింది సార్. సామ్సంగ్ గెలాక్సీ ముక్కలు ముక్కలు అయిపోయింది సార్.
మనిషే సావంగా లేంది గా సెల్ ఫోన్ గురించి ఎందుకురా నీకంత చింత? దాని లోపలగా పట్టి ఉంటో చూడు, ఏమంటారు దాన్ని?
సిమ్ టెక్నికల్ టీంకి ఇచ్చాను సార్, రిపోర్ట్ కోసం వెయిటింగ్ సార్.
టెక్నాలజీ ఎంత డెవలప్ అయింది రాబాయ్. మహాత్మా గాంధీ మాటలను కూడా డీకోడ్ చేస్తారు ఇప్పుడు. కాల్ లిస్ట్ అయితే రానీరు సలగాలని ఎట్లా పడతానో చూడురి.
రేయ్ ఏంటి రాజా
ఏంటేంట్రా పాతి కోట్లు పోయినాయి. ఆ డబ్బులు ఇచ్చడానికి ఏం చెప్పాలి? మన గురించి తెలిసాక జాను కూడా మాట్లాడట్లేదు. కనీసం తాగడానికి డబ్బులు కూడా లేవురా. షీ మో
ఏడ్సావు? బాధపడకు రాజా, కష్టాలు మనకు కాకపోతే మహేష్ బాబుకి వస్తాయా? ఈ రోజు నువ్వు తాగినంత తాగు, వాగినంత వాగు, బిల్లు మొత్తం ఈ బిల్ గేట్స్ పే చేస్తాడు. ఓకే, హ్యాపీగా ఉండరా.
షూరా?
నేను ఉన్నంతకాలం నీకు ఎలాంటి ప్రాబ్లం రాదు. నా ప్రాణం పెట్టాను సరే.
సరే పదా.
వెళ్ళిపోతున్నాడు ఏంటాడు?
రే రా.
నువ్వు లోపలికి వెళ్ళరా, నేను ఫైవ్ మినిట్స్లో పని చూసుకుని వచ్చేస్తా.
చిక్క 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 చిక్కని చిక్కని చక్క చక్క చిక్క చేతికి చిక్కని.